Welcome to our channel. నేను ప్రశాంత్. సీఎం చంద్రబాబు గారు చేసిన దానికి వైఎస్ జగన్ గారు, వైఎస్ నేతలు షాక్ అయిపోయారు. ఇంతకీ అసలు ఏం చేశారు అండ్ జగన్ గారు కూడా దీని మీద ఎలా షాక్ అయ్యారు ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TDP స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, చంద్రబాబు గారు చేసిన దానికి వైఎస్ జగన్ గారు అదేవిధంగా వైఎస్ నేతలు షాక్ అయిపోయారని చెప్పేసి ఇలా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఏం జరిగింది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఈ సూపర్ సిక్స్ ఇచ్చారు హామీలు, ఇంకా అన్న క్యాంటీన్లు అంటే చెప్పనివి కూడా, అంటే సూపర్ సిక్స్ కాకుండా ఇంకా మిగతా అంటే వృద్ధుల పెన్షన్ కానివ్వండి, అన్న క్యాంటీన్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చెప్పారు కాబట్టి ఇవేమీ చేయలేరు.
అవును.
అది చేస్తుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏవైతే చేస్తూ ఉన్నాడో అది దాన్ని స్టాప్ చేసేస్తాడు అనే ఆలోచనలతో ఉన్నాడు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఎలా ప్లాన్ చేయాలి, ఎలా చేయాలని అయితే ఆయనకు అవగాహన ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళకైతే అవగాహన లేదు. అప్పు చేసామా పంచామా అనే రకంగా, అది కూడా పంచామా అని అంటే ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎంతో ఇచ్చి మీద మొత్తం ఎయిటీ నైంటీ పర్సెంట్ వీళ్ళే తినేవాళ్ళు, అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ. ఈ రోజున అదే నారా చంద్రబాబు నాయుడు గారు అవి కూడా కొనసాగించాలి అనే ఒక ఆలోచనతో, అది కూడా ఇంకా బెటర్మెంట్గా చేయాలి అనే దాంతో ఈ మత్స్యకారులకి ఏదైతే చేపలు పట్టే వాళ్ళకి అందరికీ కూడా, అంటే వర్షాకాలంలో వాళ్ళు వేటకు వెళ్ళలేరు.
అవును.
సో సముద్రం మీద వెళ్ళటం అనేది వాళ్ళకి కష్టం కాబట్టి ఆ రెండు నెలలు వాళ్ళు ఇంటి పట్టునే ఉంటే వాళ్ళకి జీవనోపాధి కష్టం అయిపోతుంది. అందుకని చెప్పి వాళ్ళు ఇరవై వేల రూపాయలు ఇవ్వటం కానివ్వండి, సో అది ఇప్పుడు ఈ ఇయర్ ఇవ్వ ఇస్తానంటాం కానివ్వండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పాస్టర్లకి గౌరవ వేతనం ఇస్తూ ఉండటం జరిగింది. దాన్ని కంటిన్యూ చేయలేదు కా చేయలేదని చెప్పి అంటే ఒక ఇది తీసుకొచ్చాడు. ఏంటంటే కూటమి ప్రభుత్వం పాస్టర్లకి అగేనిస్ట్గా ఉంది, సో మీకు విలువ ఇవ్వట్లేదు అనేది ఒకటి ప్రచారం అనేది తీసుకురావాలనే ప్రయత్నం చేశాడు చేశాడు కూడా ప్రయత్నం చేశాడు కూడా చేశాడు. అదేలాగా మనం ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ చనిపోయినప్పుడు అందరినీ రెచ్చగొట్టినటం కూడా చేశాడు కదా. అందరినీ ప్రవీణ్ ఇష్యూని వచ్చి ఆయన ఒక యాక్సిడెంట్ని హత్యగా చిత్రీకరించాలని చాలా రకాల ప్రయత్నాలు చేశారు. ఈరోజు అది ఏదైతే ఉందో దాని మీద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయటం, ముప్పై కోట్లు రిలీజ్ చేసి వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వటం కానివ్వండి, అవన్నీ జరిగాయి. అంటే ఎక్కడా కూడా ఎవరు కూడా ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళైనా సరే, ఏ ప్రొ ఇది ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళకంటే రెండు నెలలు వాళ్ళు అంటే పనికి వెళ్ళకపోతే డబ్బులు ఉండవు వాళ్ళకి.
అవును.
అలాంటి వాళ్ళు కూడా అంటే వాళ్ళు బాధపడకూడదు. సో వాళ్ళు కూడా ఇబ్బంది పడి ఎక్కడ ఎవరిని ఇబ్బంది పడకుండా ఏదైతే సంక్షేమానికి అవసరమో ఎవరికైతే అవసరమో అనేది ఆయన ఖచ్చితంగా చేస్తూనే వెళ్తున్నారు. ఇక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వేరే మాట అంటానికి కూడా ఛాయిస్ లేకుండా పోయింది.
ఇప్పుడు ఎక్కడ ఆ పాస్టర్లు మీకు ఏమీ చేయట్లేదు అనే మాట అంటానికి కూడా లేకుండా పోయింది.
అవును.
ఎందుకంటే ఆయనకి ఆ ఛాన్స్ ఎక్కడా కూడా వాళ్ళకి అసలు యాక్చువల్లీ ycp వాళ్ళకి దేనికోసం వాళ్ళు పోరాడటానికి కూడా ఛాన్స్ లేదు. అన్నీ తనంతట అది జరుగుతూనే ఉన్నాయి. అంటే సిస్టమ్ గురించి తెలిసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఎట్లా ఎవరికి ఏం చేయాలి, ఎప్పుడు చేయాలనేది ఆయనకి తెలుసు. అంతేగాని అప్పు చేసి తీసుకొచ్చి పెట్టామనేది కాదు. సో రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటూ ఆ ఇన్కమ్ సృష్టించి దాన్ని పంచాలి అనే ఆలోచన కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆ దిశగా ముందుకెళ్ళటంలో ఆయనకి షాక్ మీద షాక్ తగులుతున్నట్టే కనపడుతుంది జగన్మోహన్ రెడ్డికి. ఇక్కడ ఆయన కోలుకోలేనట్టు షాకులు దొరుకు దొరుకు తగులుతున్నాయి. ఇక్కడ ఎటు చూసినా అన్ని రకాల పకడ్బందీగా, అంటే ఇప్పుడు ప్రవీణ్ హత్య అనే దాన్ని పోర్ట్రేట్ చేసి పాస్టర్లో ఒక విధ్వంసం అంటే ఒక అల్లరి లాంటివి సృష్టించాలి అని చెప్పి ప్రయత్నించాడు, అదే అక్కడ ఫెయిల్.
అవును.
గో హత్య అని చెప్పి గోవులు ఎక్కువ చనిపోయాయని చెప్పి అక్కడ ఒక మతాన్ని దగ్గర దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు, అది ఫెయిల్యూరు. అంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే ఎక్కడైనా కొట్టుకోవాలి, ఇష్యూ డైవర్ట్ అయిపోవాలి, వీళ్ళ లిక్కర్ స్కాములు కూడా బయట రాకుండా ఉండాలి అనే విషయంలోనే ఉన్నాడు. ఎంతసేపు వాళ్ళ ఆలోచన ద్వారానే అట్లాగే ఉంది. సో వాటికన్నిటికీ కూడా ఎక్కడ కాంట్రవర్షియల్ కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి ప్రజలకి, ఏం చేస్తే బాగుంటుంది అనే దాంట్లో ఎక్కడా వెనకడగేయకుండా ఆయన ఏదైతే అనుకుంటా ఉన్నారో, ఏదైతే జరుగుతూ ఉన్నట్టువే కానివ్వండి, ఏదైతే చేస్తానని మాట ఇచ్చినట్టువే కానివ్వండి, ఎక్కడ ఆపట్ల. ఆ స్కీములు ఏవైతే ఉన్నాయో అన్నీ ఆటోమేటిక్గా జరుగుతూనే ఉన్నాయి. సో ఆ రకంగానే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అది చూసి తట్టుకోలేక షాక్లో ఉన్నట్టే కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ ఏదైతే రెచ్చగొట్టే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో తిప్పి తిప్పి మళ్ళీ వాళ్ళ మీదకే వస్తుంది. ఇప్పుడు గోశాల అన్నారు, అది గతంలో ఎవరు ఎలా చేశారు ఏంటి అనేది కూడా నిజ నిజాలు బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ని కూడా దాచిపెట్టడానికి, అంటే దీని నుంచి మీరు అన్నట్లు బయటపడడానికి కానివ్వండి, దీని నుంచి డైవర్ట్ కానివ్వండి, ప్రవీణ్ మరణం కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు రీసెంట్ ఇలాంటివి చాలా తీసుకొస్తూ ఉన్నారన్నమాట.
అంటే వాళ్ళకి ఏంటంటే ఎక్కడికెక్కడికి అల్లర్లు జరగాలి, అల్లర్ల మూలాన ఎవరైనా చనిపోవటము, లేదంటే వాళ్ళ హాస్పిటల్ పాలవటం, కొట్టుకొనే కానివ్వండి, సో ఆ రకంగా ఇబ్బంది కలిగించాలి ఆ ప్రభుత్వానికి.
అవును.
సో అదే ఆలోచనలతో ఉన్నారు. సో ఎక్కడ వెళ్ళి మాట్లాడినా వాళ్ళు మాట్లాడే మాట పద్ధతి కానివ్వండి, గొడవలు పెట్టాలే కానివ్వండి, మతాల మధ్య చిచ్చు పెట్టాలనే కానివ్వండి, ఈ ద్వారంలోనే ఉంది. ఎక్కడ ప్రశాంతమైన వాతావరణంలో కానివ్వండి, అపోజిషన్ లీడర్గా కూడా లేని వ్యక్తి అంటే అల్లర్లు చేయాలనే ఆలోచనే. ఇప్పుడు ఆయనకి ఎట్లాగో అపోజిషన్గా నాయకుడుగా కూడా ఎలాగో గుర్తించట్లేదు, సరే అది గుర్తింపు కూడా లేదు. అంటే నువ్వు ప్రజల్లో నుంచి ఎంత వ్యతిరేకత అనేది ఉంటే నీకు ఆ స్థానం వచ్చింది. కానీ నువ్వు మళ్ళా మళ్ళా అదే రిపీట్ రిపీట్ లాగా మళ్ళీ నువ్వు అదే పనులు చేస్తా ఉంటే మళ్ళీ పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేగా కూడా ఉండకపోవచ్చు ఇట్లాంటి వాళ్ళు.
అది ఆయన అర్థం చేసుకోవట్లేదు. నువ్వు ఒక ప్రజానాయకుడిగా ఉన్నప్పుడు ఏది పనికొచ్చేటి ఉంటాయో, ఏదైతే అవసరం ఉంటుందో దాని గురించి విమర్శించు. తప్పు ఏమైనా జరిగితే మాట్లాడండి, విమర్శించమనే చెప్తున్నారు. ఎప్పుడు కూడా విమర్శించొద్దని చెప్పట్లేదు. ఏదైనా ఆగిపోయి ఉంటే మాట్లాడమంట. కానీ ఇక్కడ ఏంటంటే కల్పితాలు ఎక్కువ చేసేస్తున్నారు. జరగని ఇష్యూలు జరిగాయని ఇలాంటివి చెప్పుకుంటా వెళ్ళటం, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఇదే రిపీట్ చేస్తాను అన్నాడు. దానికి ఇంతవరకు ఇంతకు మించి ఆయనకి రాజకీయం అంటేనే చా చనిపోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఓదార్పు యాత్రలాగా చేయాలి, ఇది ఆయన రాజకీయం అంటేనే. సో రాజకీయం అనేది ఆయన ఎంతసేపు నమ్ముకున్నది ఏంటంటే హత్య రాజకీయాలు, మత రాజకీయాలు, ఇలాంటివి. అంటే ఏదో పెద్ద ఎత్తున అలాంటివి జరగాలి.
గతంలో కొన్ని భూ కబ్జాలు కానివ్వండి,
అంటే భూ కబ్జాలు అది అది ఎలాగో చేస్తారు. అంటే వాళ్ళకి ఏంటంటే చనిపోవాలనే ఆలోచన, శవ రాజకీయాలు మెయిన్ కాన్సెప్ట్. ఇంకా వైఎస్ఆర్సీపీ అంటేనే శవ రాజకీయాల కాన్సెప్టే. సో దా అదే వాళ్ళ ఆలోచన విధానం. ఇంకా ఎలాగో ఈ లిక్కర్ స్కామ్లు ఇలాంటివన్నీ ఆటోమేటిక్గా అవి నడు నడిపిస్తూనే ఉంటారు. ఇంకా దోచుకోవడం అనే దానికి ఫుల్ స్టాప్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఉన్న ఐదేళ్ళ ప్రభుత్వంలో ఇంకా దోచుకుని దాచుకోవటం, విదేశాలకు తరలించడం ఇది అనేది కామన్ థింగ్. సో ఇప్పుడైతే ఏదైతే ఇది బాబు గారు అయితే ఏదైతే ఈ రెండు ఇప్పుడు ప్రవేశపెట్టాడో దీనిలో నుంచి వాళ్ళకైతే ycp వాళ్ళకి కోలుకోలేని దెబ్బలాగానే అనిపిస్తుంది.
Thank you madam.
నమస్తే.